ఈ రకంగా వాస్తవం చెప్పాలంటే పెనగొండ టౌన్ లో ఎప్పుడు పరిటాల రవీంద్ర నేను చూసింది లేదు ఎందుకంటే పైటాల రవీంద్ర గారు రాజకీయాలు చేసినప్పుడు మేము ఎక్కడ దూరంగా చదువుకుంటా అన్నాం కానీ పరిటాల రవీంద్ర గారు పెనగొండలో నిలబడుకుని మేము ఎప్పుడు చూసింది లేదు నాకు ఇన్ని రోజుల తర్వాత అవకాశం కలిగించినందుకు మా సవితం అక్కకు కూడా మరి దాంతో పాటు ఆమెకు సహకరించిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరి పరిటాల రవీంద్ర గారు రాజకీయ ప్రస్థానం అనేది మొదలైన తర్వాత తన కష్టాల్లో కానీ సమస్యల్లో కానీ బాధల్లో కానీ తను ఏదైతే గమ్యాన్ని చేరుకోవాలనుకున్నారో ప్రతి ఒక్క మార్గంలోనూ మీ అందరూ తనకి సహకారం ఇచ్చి ఈరోజు పరిటాల రవీంద్ర గారి పేరు పెద్దలు చాలా మంది చెప్పినట్టుగా ఈరోజు జిల్లా నుంచి జిల్లా నుంచి రాష్ట్రం నుంచి రాష్ట్రం నుంచి అంతర్జాతీయ స్థాయిలో కూడా చాలా మంది పరిటాల రవీంద్ర గారిని అభిమానిస్తున్నారంటే వారు ఆయనతో పాటు నడిచి ఆయన ముందుకు నడిపించి ఆయన ఆశయ సాధనలో మీరందరూ చేసిన కృషి అందులో ముఖ్యమైనది అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఏ నాయకుడైనా సరే ఏ వ్యక్తి అయినా సరే ముందుకు వెళ్ళాలన్నా అనుకున్నది సాధించుకోవాలన్నా తన వెంట సపోర్ట్ ఇస్తూ నీతో పాటు మేమున్నామని ఉన్నామని ధైర్యం ఇచ్చే ప్రజలు చాలా ముఖ్యమైన వారు అనే విషయాన్ని తెలియజేస్తున్నా తీసుకున్నా ఆ నిర్ణయంలో మీరు భాగమయ్యారు ఆయన ముందుకు నడిపించారు ఆయన రాజకీయ ప్రస్థానంలో పెనగొండ పెనగొండ ప్రజలందరూ కూడా ఒక ముఖ్య పాత్ర పోషించారనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా ఆ రోజు పైటాల్ రాజ గారితో మీరంతా కలిసి నడిచి పైటాళ రాజేంద్ర ఒక నాయకుడిగా తీర్చిదిద్దితే మీ త్యాగాల మీద మీ దీక్షతో మేము రాజకీయాలు చేయగలుగుతున్నాం మీరు అనే విషయాన్ని తెలియజేస్తున్నా చెప్తున్నానంటే పైటా రవీంద్ర గారు ఉన్నప్పుడు మీరంతా ఉండి ప్రజలు నిలబడ్డం అనేది కామన్ ఏ లీడర్ అయినా నిలబడినప్పుడు ఏడేళ్ళు అయినా కనపడతా ఉన్నప్పుడు కళ్ళ ముందర పనిచేయడం కానీ లేకుంటే ఎండ నలభ నడవడం కానీ ఒక అయితే నాయకుడు అనేవాడు కనుమరుగైనప్పుడు బాధల్లో ఉన్నప్పుడు ఎన్నో ప్రెషర్లు వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో కూడా పెనగొండ నెట్టి పరిస్థితుల్లో ఓడగొట్టాలా తెలుగుదేశాన్ని పడగొట్టాలని ఆలోచన చేసినప్పుడు కూడా మాకంటే ఎక్కువ నిజంగా పరిటాల రవి బతికుండి అక్కడ నిలబడుకుంటే ఆడ చూపించే ధైర్యం కంటే ఎక్కువ ధైర్యాన్ని మేము మర్చిపోలేము ఏడుగురి సవాల మీద దాటిపోయి ఆ రోజు నామినేషన్ వేసిన పరిస్థితి ఈ రోజు ఏ పని చేయాలన్నా ఏదైనా చేసేటప్పుడు చెడ్డ పేరు మంచి పేరు ఆలోచన చేసినప్పుడల్లా మాకు గుర్తొచ్చేది అదొక్క ఘటనే అనే విషయాన్ని నేను మీ అందరికీ తెలియజేస్తున్నా ఆ రోజు మీ అందరి త్యాగాల ఫలితమే ఈ రోజు రాజకీయంగా మేము నిలబడుకోగలిగామనే విషయాన్ని కూడా అందరికీ నేను తెలియజేస్తూ మీ అందరూ కూడా ఆ రోజు ఎంత ధైర్యంగా నిలబడ్డారంటే గ్రామాల్లో ఇబ్బందులు పెడుతున్నా కానీ నామినేషన్ వేసే వేయడానికి లేదు ఇబ్బంది ఆ రోజు ప్రచారాలు చేయడానికి ఇబ్బంది ప్రచారం చేస్తా అంటే కూడా నిజంగా బయటకు వచ్చి ఓట్లు వేస్తారా లేదా అని కూడా అనుమానపడే పరిస్థితి లారీలకు లారీలు జనాలు అన్నారు లారీలకు లారీలు లాటీలు దిగుతాన్నాయి లారీలకు లారీలు డబ్బులు దిగుతాన్నాయి ఎన్ని లారీలు వచ్చినా కానీ మన ప్రజల గుండెల్లోని ఆలోచనని ఆవేదనని ఖచ్చితంగా వాళ్ళు చెప్పలేకపోయారు బెదిరించలేకపోయారు అదిలించలేకపోయారు ఆ రెండు రోజులు మనల్ని బాటికి బయటికి రాపోకుండా ఆపగలిగారు అంతవరకునే చేయగలిగారు ఇవన్నిటిని సంఘటనని చూసినప్పుడల్లా అనుకున్నప్పుడల్లా ఒక చిన్న పాట అంటే శ్రీవెన్ల సీతారామ శాస్త్రి గారు రాసిన ఒక చిన్న పదం అనేది గుర్తొస్తా ఉంటుంది అన్నమాట ఏం ధర్మారం వల్ల వచ్చినా కానీ పాటలే చెప్తున్నారు పోతుంది ఎవరు నాకు ఎప్పుడున్నా కానీ పైతాబ్ రవీంద్ర గారు కావచ్చు లేకుంటే పెనగొండ గురించి మాట్లాడినప్పుడు మాకు నాకు ఆ పాట విన్నప్పుడల్లా అదే సంఘటనే కళ్ళ ముందర కదుతా ఉంటుంది అదేంటంటే ఉండు రవిని మింగు అసల సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా గుటకబడని అగ్నిగుండం సాగరారా ఈకుంటూ తూరు పిండ తేలుతుందిరా విలాసం ఎంతసేపురా ఉషోదయాన్ని కూడా రగులుతున్న గుండె కూడా సూర్యగోళం వంటిదేనురాని ఎప్పుడు ఒప్పుకోవద్దురా ఓటిని ఎప్పుడు వదులుకోవద్దురా ఓడిమి అని అంటే ఎన్ని ఇబ్బందులు పెట్టినా సూర్యుడు అనేవాడిని ఎప్పటికప్పుడు సాయంత్రం అయితేనే మన పశ్చిమంలో ఏముంటుంది చీకటి ఉంటుందన్నమాట చీకటి మింగాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను ఎంత మింగాలని ప్రయత్నం చేసినా గానీ మింగినా గాని తెల్లవారికి మళ్ళీ సముద్రం అంతా ఈదుకుంటూ మళ్ళా తూర్పును అట్లే ఉదేస్తాడు అనమాట సూర్యుడు ఆ రకంగా ఆ రకంగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని అసురసందలు వచ్చినా గానీ తెలగొండలోని ప్రజలు అదే రకంగానే అంతే ధీమాతోనే నిలబడ్డారు దాని పాట విన్నప్పుడల్లా ఆ రోజు మీరు చేసిన త్యాగాలు కానీ జరిగిన సంఘటనలు కానీ పదబట్టి నాకు గుర్తొస్తాయనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా మరి దాంతో పాటు పెనుగొండ అంటే పరిటాల పరిటాల అంటే పెనుగొండ అనేటట్టుగా మీరందరూ కూడా పరిటాల రవీంద్ర గారిని ఏ రకంగా ముందుకు నడిపించారనే విషయాన్ని కూడా మనం తెలియజేసుకుంటూ మరి దాంతో పాటు ఎక్కడికి వెళ్ళినా మేము బయటికి ఈ రోజుకి మమ్మల్ని అడుగుతుంటారు ఏన్నా బాగున్నావా అమ్మ బాగుందా పెనగొండే కదన్న మీదే అంటారు పట్టాలు రోజున కొడుకా నువ్వు అడుగుతూ పెనగొండేనా మీది అని అడుగుతారనమాట కాబట్టి ఆ రకంగా పెనగొండ అనేది పరిటాల కుటుంబానికి మాకు ఎటువంటి విడిదీయరని అనుబంధం అనేది ఉందనే విషయాన్ని కూడా నేను మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను ఖచ్చితంగా ఎప్పటికీ మీకు ఎప్పటికీ మీ రుణాన్ని మేము తీర్చుకోలేము ఎప్పటికీ మిమ్మల్ని ఖచ్చితంగా మా గుండెల్లో పెట్టుకొని మేము ముందుకు నడుస్తాము ఎక్కడ ఎంతమందిలో జరిగినా అన్న మాది పెనగొండ అంటేనే ఒక తెలియని ఆనందం అనేది మాలో కూడా కలిగే పరిస్థితి ఖచ్చితంగా చాలా ఉంటుంది ఏం పోయి పెనగొండ అన్న అంటారు చాలా మంది పరిచయం చేసుకునే వాళ్ళు కూడా మీటింగ్ మీటింగుల్లోనో నేను మానాడులో ఎక్కడ ఎక్కడెక్కడ కలిసినా బయట ఎక్కడికి పోయినాడు కలిసినా ఫస్ట్ ఊరు పేరు చెప్పరు అన్నా మాది పెనగొండ అంటారు అన్నమాట అంటే అట్లా పోయి టక్కర్ నిలబడి ఎక్కడ తిరిగి ఏం బాగా బాగున్నావా అని చెప్పి మాట్లాడించే పరిస్థితి కాబట్టి ఆ అభిమానాన్ని ఖచ్చితంగా మా గుండెల్లో ఎప్పుడు ఉంటుంది పెనగొండ ప్రజల మీద పెనగొండ మీద మరి దాంతో పాటు మీరు కూడా అటువంటి అభిమానాన్ని మా మీద పెంచుకున్నందుకు మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు అంతకంటే ముఖ్యంగా ఈరోజు ఈ గాని సాకారం చేసి ఈ రోజు పటల రాజర్ గారి విగ్రహాన్ని ఇక్కడ మనకు పెరగడలో పెట్టినందుకు సవితమ్మ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఇందులోనే ముఖ్యంగా ఇంకో విషయాన్ని నేను తెలియజేసుకోవాల్సిందని అనుకుంటున్నది ఏంటంటే ఈరోజు రాజకీయ వారసత్వం గురించి మనం మాట్లాడుకుంటే ఎస్ రామ్ చంద్రెడ్డి గారిది మాత్రమే కాదు పరిటాల రవీంద్ర గారి రాజకీయ వారసత్వం కూడా ఈరోజు ఈ ఈరోజు మీ ముందరకు వచ్చింది మీ సమస్యను తెచ్చుకోవడానికి మీ సమస్యను తీర్చడానికి ఈ పెరుగుందలో మరొకసారి తెలుగుదేశం పార్టీని కింద పడకుండా నిలబెట్టడానికి ఈ రోజు ఒక నాయకురాలు ఆమె వచ్చింది వచ్చి ఆ కష్టాలు పడుతున్నందుకు ఆమె అందరికి కూడా ఆమెతో పాటు ఎప్పుడు మేము ఆమె కూడా రుణపడి ఉంటాము తన వెంట నడవడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను